idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. నేను మీ సాయి యాదవ్. మనం ఇక్కడ హైదరాబాద్ మెట్రో స్టేషన్ దగ్గర ఉన్నాము, అమీర్పేట్ మెట్రో స్టేషన్ దగ్గర. రేట్లు రేపటి నుంచి మే సెవెంటీన్త్ అంటే రేపు రేపటి నుంచి మెట్రో ఛార్జెస్ పెరుగుతున్నాయి. పది నుంచి పన్నెండు రూపాయలు పెంచుతున్నారు. అంటే మెట్రో అధికారులు ఏం చెప్తున్నారంటే మెట్రో లాస్లో నడుస్తుంది, అందుకనే మెట్రో ఛార్జెస్ పెరుగుతున్నాయని వాళ్ళు చెప్తున్నారు. మనం ఒకటేసారి ఇక్కడ అడిగి తెలుసుకుందాము పబ్లిక్ని, మెట్రో బెస్టా ఇంక బస్సు బెస్టా అనే దాన్ని ఒకసారి అడిగి తెలుసుకుందాం. హాయ్ మేడం, చెప్పండి madam, ఇది Metro metro trains ticket రేపటి నుంచి పెరుగుతున్నాయి కదా?
Hello. Yeah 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 actually నాకు అంత ఐడియా లేదు పెరిగిందో లేదో అనేసి. బట్ పెరిగిన ఒక టెన్ టెన్ సమ్మర్లో టెన్ ట్వెల్వ్ రూపీస్ పెరిగినా it is good. At least A C ఉంది అండ్ ట్రాఫిక్ లేదు, హస్సల్ ఫ్రీ వెళ్ళిపోవచ్చు.
Okay
so it's fine, పెరిగినా no problem.
okay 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 thank you.
Yeah, thanks. Yeah yeah.
ఇదే రేటు ఉంటే బెటర్ అండి. ఎందుకంటే లేని వాళ్ళు కూడా ట్రావెల్ చేయడం, జర ఎంజాయ్ చేయడం అనే ఫీల్ అనేది దొరుకుతుంది వాళ్ళకు కూడా. సో ఇదే రేటు ఉంటే జర బెటర్ అనిపిస్తుంది నాకు. ఇక్కడ వాష్రూమ్ దగ్గర కూడా ఇప్పుడు పైసలు అడుగుతుర్రు. అప్పుడు అంటే జర ఉండేది, మా హాస్టల్ దగ్గర ఉండేది, ఫ్రీగా పోయి ఎంజాయ్ చేసేటోళ్ళం. ఇప్పుడు అట్లా లేదు. సో పైసలు అడుగుతుర్రు. వెళ్ళిపోతే హైదరాబాద్కి వెళ్ళి మెట్రోలో అయితే ఏమవుతుంది నాకు, మెట్రోలో అయితే ఏమవుతుంది నాకు, వెళ్ళిపోతాయి అది హైదరాబాద్ నుంచి వెళ్ళి.
సో నా ఒపీనియన్, నా స్టూడెంట్స్కి చాలా నెగిటివ్ బ్యాక్లాష్ ఉంటుంది. ఎందుకంటే స్టూడెంట్స్ మెట్రోలో ఎక్కువ వెళ్తారు. లెట్స్ ఒకరు ఎల్బీ నగర్ వెళ్ళాలంటే మెట్రో ద్వారా వెళ్తారు. సో హ్యూజ్ బ్యాక్లాష్ నా ఒపీనియన్. ఇప్పుడు స్టూడెంట్ మెట్రో కార్డ్ ఎవరైతే ఉంటారో చూడండి, నేను స్టూడెంట్ అన్నా, నేను మియాపూర్ నుంచి పంజాగుట్ట వెళ్తా. సో అది ఫార్టీ రూపీస్ స్లాబ్లో వస్తుంది. అది ఇప్పుడు ఫిఫ్టీ అయితే have to pay extra amount అది. So in my opinion it's negative impact for the customers అంటున్నా అన్న.
ఇప్పుడు ప- పది రూపాయల నుంచి పన్నెండు రూపాయలు ఒకటేసారి అట్లా పెంచుతారు కదా, దాన్ని మరీ అంతగానో పెంచు-
అది నాకు కొంచెం కూడా అర్థం కాదు అన్న. పది నుంచి పన్నెండు రూపాయలు, ఇప్పుడు పదిహేను నుంచి పదిహేను అంటే అను- అనుకోవచ్చు, పన్నెండు రూపాయలు సమ్ తేడా తేడా ఉంది నంబరు. ఇప్పుడు మీరు let's say three స్టేషన్స్కి ten fifteen rupees పెట్టారనుకో, అది బెటర్. మీరు వచ్చి టెన్ నుంచి ట్వెల్వ్ పెడితే ఏమని అర్థమైద్ది? అక్కడ మీకు త్రీ స్టేషన్ త్రీ స్టేషన్కి నంబర్ తగ్గుతుంది, like what some one rupee, but it's same amount కదా అట్ the end.
అదే ఇప్పుడు ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ లాస్ట్ స్టేషన్కి మినిమం సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి టికెట్.
So it's negative, చాలా హ్యూజ్ బ్యాక్లాష్ అయితే, నె- చా- చాలా పెద్ద బ్యాక్లాష్ ఇది. ఎందుకంటే ఇప్పుడు there are people who come from like places, ఆ చాలా దూరం నుంచి వస్తారు. So it's going to be huge backlash అన్న నా ఒపీనియన్ అయితే.
ఓకే, అంటే మీరు ఇప్పుడు డైలీ ట్రావెల్ చేస్తారా మెట్రోలో?
డైలీ ట్రావెల్ చేస్తాను, డైలీ స్టూడెంట్. ఇప్పుడు నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి. సో యాక్చువల్గా నాకు స్టూడెంట్ కార్డు ఉండేది. సో నేను నెలకి లైక్ థర్టీ ట్రిప్స్కి లైక్ which fifteen days నాకు ఎయిట్ హండ్రెడ్ కడుతున్నా. ఇప్పుడు అమౌంట్ థౌసండ్ పెరిగింది వల్ల చాలా బ్యాక్లాష్ ఉంటుంది.
మెట్రో ట్రైన్స్ రేట్లు పెరుగుతున్నాయనే విషయం మనకు కూడా తెలియదు. ఒకవేళ పెరిగితే సామాన్య ప్రజలు వెళ్ళడానికి కొంచెం ఇబ్బంది పడతారు.
హాయ్ అన్న, మీ పేరు?
నా పేరు నాగేశ్వరరావు.
అన్న, ఇప్పుడు రేపటి నుంచి మెట్రో ట్రైన్స్ టికెట్లు పెంచుతున్నారు కదా, మరి ఎట్లా ఎట్లుంది దాని గురించి ఏమంటారు?
లేదండి, ఇప్పుడున్న రేట్లే బాగున్నాయి. రేపు నుంచి పెంచే దాని మీద అంత ఇంట్రెస్ట్ లేదు.
ఆ, ఆ.
ఇప్పుడున్న రేట్లు కంటి ఇప్పుడున్న రేట్లు కంటిన్యూ చేస్తేనే బాగుంటుంది.
మీరు ఇప్పుడు ఎక్కడి నుంచి మీరు ఇప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తున్నారు?
నేను కూకట్పల్లి నుంచి అమీర్పేట వస్తూ ఉంటాను.
ఎంత తీసుకుంటున్నారు?
థర్టీ రూపీస్ అండి.
మరి ఇప్పుడు రేపటి నుంచి రేట్లు పెరుగుతున్నాయి కదా మెట్రో.
లేదండి, ఇప్పుడున్న రేట్లు ఉంటేనే బాగుంది.
ఆ.
రేపు నుంచి పెరిగితే అది ఎక్స్పెన్సివ్ అయిపోద్ది. అంటే ప్రజెంట్ ఉందైతే కొంచెం ఎకనామికల్ జాబ్ హోల్డర్స్ కూడా బాగుంటుంది.